హాయ్ ఫ్రెండ్స్, ఇది గుంటూరు శుభం హోటల్కి వెళ్తున్నానండి. అది సుబానీ హోటల్ అంటారా లేకపోతే, కానీ దాని నేమ్ వచ్చి శుభం అని ఉంది, ఓకేనా. ఇది మా హస్బెండ్ వెళ్ళారనమాట. మొన్న ఆంధ్రాకి వచ్చారు కదా, అప్పుడు గుంటూరు వెళ్ళి ఈ హోటల్ చాలా ఫేమస్ అని చెప్పి అక్కడ ఫుడ్ తిన్నారు, చాలా బాగుందంట. ఇంకా యాక్చువల్గా తను ఎలా వెళ్ళారో అంత రూటు వీడియో తీయమంటే తీశారండి. ఇది గుంటూరు బస్ స్టాండ్లోకి వెళ్ళారనమాట. ఫస్ట్ నార్మల్ బస్ ఎక్కేశారు, తర్వాత ఏసీ బస్ వచ్చిందని చెప్పి మళ్ళీ మారిపోయారనమాట. అసలు ఎండలు బాగున్నాయని చెప్పారు. ఆంధ్రాలో ఒక రేంజ్లో ఉన్నాయంట కదా ఎండలు. మాకైతే నిన్న వర్షం పడిందండి బెంగళూరులో. పోన్లే బైక్ కొంచెం పర్లేదు అనుకున్నాం మేమైతే కనుక. యాక్చువల్ మేము కూడా రావాలి, కానీ చిన్నపిల్లలు ఉన్నారు, ఇబ్బంది పడిపోతామని మేము రాలేదు. ఇదిగోండి ఇంకా వారధి వైపు నుంచి వెళ్తూ ఉందన్నమాట bus. Vijayawada bus stand side అటు ఎక్కున్నట్టున్నారు, నాకు అంత క్లారిటీ తెలియదు, అయినా పై పైన చెప్పారు. ఇదిగోండి ఆంధ్ర శంకర్ విలాస్ అవన్నీ చూపిస్తున్నారనమాట. ఇది యాక్చువల్లీ గుంటూరు బస్ స్టాండ్ అనుకుంటా. లోపలికి వెళ్ళి బస్సు ఎక్కారు. కాస్ట్ అంతా అయితే కనుక 800 చేంజ్ అయిందండి బిల్లింగ్. బిల్లింగ్ అయితే నేను ఫోటో ఏం పెట్టలేదు, ఓకేనా. ఎండలు మాత్రం అసలు చూస్తుంటే తెలిసిపోతుందండి, ఏళ్ళు అనిపిస్తుంది ఎండ మాత్రం. అది ఆఫ్టర్నూన్ కదా. ఇదిగోండి విజయవాడ వారధి వైపు నుంచి అనమాట రూటు. నియర్లీ మనకి గుంటూరుకి వెళ్ళడానికి 40 minutes 35 minutes పైనే పట్టింది విజయవాడ నుంచి వారధి పై నుంచి. ఈ సర్కిల్ చూడగానే మనకు తెలిసిపోద్ది ఇది వారధి అని. కానీ ఇది భలే డిజైన్ చేశారండి, బాగుంది చూడ్డానికి. ఇంకైతే అక్కడ 450 ఎంతో అనమాట. మెనూ కూడా చూపిస్తాను అక్కడ రేట్లు అంతా. అసలు చూడండి ఎండ ఎలా ఉందో. మన విజయవాడ కొండ అన్నీ చూపిస్తున్నారనమాట మా హస్బెండ్. బిర్యానీ మాత్రం చాలా చాలా బాగుందంట. నాకు తెలిసి ఇది చాలా ఫేమస్ బిర్యానీ అనుకుంటా. మేము కూడా వస్తుంటే ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. కాకపోతే పిల్లలకి కొంచెం బాగాలేదని చెప్పి నేను ఇంకా రాలేదు, మళ్ళీ ఎండల్లో మళ్ళీ ఇబ్బంది పడిపోతామని. ఇదంతా రూట్ ఇగ్నోర్ చేసేసేయండి, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూస్ అవుతుందని చెప్పి రూట్ అలా క్యాప్చర్ చేశారు. అంటే వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కొంచెం కొంచెం ఐడియా కోసం రూట్ మ్యాప్. ఇటు సైడ్ అంతా గ్రీనరీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కంటైనర్స్ వచ్చేసాయి కదా ఎక్కడ పడితే అక్కడ. ఇగోండి కంటైనర్స్. ఇంకా మన విజయవాడ వాటర్ ఫ్లో, కృష్ణమ్మ.
ఇంక ఈ బ్రిడ్జ్ దాటితే ఇంకా గుంటూరు వచ్చేసినట్టే మ్యాక్సిమం. మంగళగిరి, ఇంకొంచెం చిన్న ఎన్ఆర్ఐ హాస్పిటల్, నెక్స్ట్ గుంటూరు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు హెల్మెట్స్ కూడా పెట్టుకుంటున్నారండి చాలా వరకు. ఫస్ట్లో అయితే అసలు ఎవరు హెల్మెట్స్ అనేవి పెట్టుకునే వాళ్ళు కాదు బైక్ మీద. ఇప్పుడు పర్లేదు చాలా వరకు. చూసారా, ఈ అపార్ట్మెంట్ చూస్తుంటే మాత్రం సూపర్ అనిపిస్తుందండి. ఇటు ఎప్పుడు వచ్చినా విజయవాడ వచ్చినా ఈ అపార్ట్మెంట్ కంపల్సరీగా క్యాప్చర్ చేసుకోవాల్సిందే మేము. ఇటు గ్రీనరీ కానీ అసలు అపార్ట్మెంట్ కానీ చాలా బాగుంటుంది. అసలు ఫుల్ డెవలప్ అయిపోయింది ఇటు మంగళగిరి టు విజయవాడ వారధి సైడు. నేను తప్పుగా అంటే ఏం చెప్తే ఏమనుకోవద్దు, ఓకేనా? కానీ వచ్చా మనం చూసి చెప్పేది వేరును, వీడియో వాయిస్ ఇచ్చేది వేరేగా అనిపిస్తుంది కదా, అలా అనమాట. కానీ హోటల్ గురించి చెప్దామని ఈ వీడియో అంతా నేను రికార్డ్ చేస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి బస్ స్టాండ్లో దిగి ఆటో ఎక్కేశారంట. ఇంకా మ్యాంగోస్ సీజన్ కదా, ఇంకా ఎక్కడ చూసినా మామిడి పళ్ళేనండి గుంటూరు మార్కెట్ ఇదంతా చూడండి. మ్యాంగోస్ గంపలు గంపలుగా బాక్సెస్ అలా సేల్ చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఈయన ఆటో ఎక్కేశారు, ఇంకా బస్సులో ప్రయాణం చేయలేక. అప్పటికి 1:30 2 అయిపోయినట్టుంది. ఇది గుంటూరు మార్కెట్ అండి. ఇంకా గుంటూరు మార్కెట్ నుంచి 70 రూపీస్ ఎంతో తీసుకున్నారంట ఆయనకి. కొంచెం క్లైమేట్ కూల్గానే ఉంది, అంటే మోగ ఎండ అంటారు కదండి, అలాగనమాట. ఎండ అలా ఉందంట. ఎండ పైకి చూడటానికి ఏమీ లేదు కానీ సురుకు సురుకుమని తగులుతుంది అని చెప్పారు. కొన్నిసార్లు అంతే కదా, అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ బిర్యానీ మాత్రం అన్లిమిటెడ్ అండి. అన్లిమిటెడ్ అంటే అంత క్వాంటిటీ ఇచ్చారనమాట. ఈయన తినలేక లాస్ట్లో ఇంకొంచెం కూడా వదిలేశారు అని చెప్పారనమాట ఈయన. ఇదిగోండి దగ్గరికి వచ్చేసినట్టున్నారు. అదంతా రూట్ అంతా తీశారు. ఇదిగోండి శుభం, SUBHAM, subham hotel అనమాట. చాలా ఫేమస్ అంట. కిచిడి, కిచెన్ కర్రీ అన్ని స్టాల్స్ ఉన్నాయండి లోపల. మీ వస్తువులకు మీరే బాధ్యత అని చెప్పి బోర్డింగ్ అండ్ మెనూ కూడా అక్కడే ఉందండి. మెనూ కూడా ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఏసీ ఉంది లోపల అంతా. సిట్టింగ్ సింపుల్గా ఉందండి. ఇదిగోండి బిర్యానీ అయితే ఇంత క్వాంటిటీ ఇచ్చారు. ఇది 450 రూపీస్ ఎంతో. దీనికి తోడు రైతా అండ్ కట్ట అండ్ గోంగూర బోటీ కర్రీ ఇచ్చారంట. ఆనియన్స్ లెమన్ అవి కామనే కదా. ఇటు సైడ్ గోంగూరది ఉంది, అది కనిపించలేదు, ఏమనుకోవద్దు. ఇది మటన్ బిర్యానీ అండి. ఇంకా లాస్ట్ మా హస్బెండ్ తినలేక ఇంకా అంత మిగిలిపోయిందంట. ఇస్త్రాకులో చక్కగా పొట్లం కట్టి తీసుకొచ్చారు. పీసెస్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారంట. ఇదిగోండి చాలా స్టాల్స్ ఉన్నాయంట లోపల.
చికెన్ బిర్యానీ పార్సిల్ కౌంటర్ అని, కిచిడి పార్సిల్ కౌంటర్ అని, అంటే డిఫరెంట్ డిఫరెంట్ నాన్ వెజ్ అన్నీ అలా స్టాల్స్ పెట్టున్నాయి. subham hotel. ఓకేనా? ఎవరికైనా యూస్ అయితే వెళ్ళండి. రేట్ల పరంగా అయితే మామూలుగా మంచిగానే ఉన్నాయంట. ఇదంతా కుకింగ్ సెక్షన్ ఇటు. ఓకేనా? బాయ్. రిటర్న్ వీడియో చిన్నగా క్యాప్చర్ అంతే. ఓకేనా? Thank you for watching. Bill వచ్చి నియర్లీ 800 చేంజ్ అయింది. 500, సారీ 500 రూపీస్ అయిందంట. సారీ, ఎందుకంటే ఈయన ఒక్క బిర్యానీ చెప్పుకున్నట్టున్నారు అంతే. ఓకేనా? Thank you for watching.